హాయ్ అండి, మేము ఈరోజు సద్ద సంగటి చేస్తున్నామండి. సద్ద సంగటికి చికెన్ చేసుకుంటున్నాము. సద్ద సంగటికి ఒక గ్లాసు పోసినానండి. ఒక గ్లాసుకు 6 గ్లాసులు నీళ్ళు పోయాలా. మళ్ళీ ఒక గ్లాసు వస్తే ఒక 4 గ్లాసులు నీళ్ళు పోయాలండి. మేము 8 గ్లాసులు నీళ్ళు పోసినాము దీనికి. 2 గ్లాసులు సద్ద సంగటి అయితే స్టవ్ మీద పెట్టినాము, పోసి పెట్టినాము, నీళ్ళు ఉప్పు వేసి పెట్టినాము. ఎసురుగా అయినాక మేము సద్దలు నానబెట్టేసినాము. సద్ద సంగటి ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి. షుగర్ మనుషులకు కానీ సొద్ద సంగటి తింటే చాలా బాగుంటుంది. జొన్న సంగటి కానీ సొద్ద సంగటి కానీ తినాలి అప్పుడప్పుడు. కొర్రన్నం కానీ తింటే మంచిది మనకు కూడా, ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇళ్ళలో కూడా ట్రై చేయండి. మేము ఈరోజు చేసి చూపిస్తాము. డేగిసలా ఉడకదు కదా, అందుకే కుక్కర్ పెట్టుకున్నా. ఒక 4 విజిల్ పెట్టుకున్నా మనకు ఉడుకుతుంది కదా. డేగిసలా ఉడకదు అనమాట, అందుకే కుక్కర్ పెట్టేసిన. సొద్దలు వేసుకుంటా. సద్దలు బాగా కడిగి మిక్సీకి వేసినాను. మళ్ళీ కూడా కడిగినా నేను. ఇట్లా కడుక్కొని బాగా కడగాలి, దుమ్ము ఉంటుంది కదా దీనికి ఎక్కువ, బాగా కడగాలి. బాగా ఇట్లా మసులుతప్పుడు ఇట్లా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసిన ఆల్రెడీ. ఒక 4 విజిల్ కొట్టిద్దాము. కొంచెం ఉడకబట్టినాక కుక్కర్ పెడతా విజిలు. కొంచెం అన్నము ఉడకనే, ఉడికినాక మూత పెట్టేస్తా కుక్కర్కి. ఉడుకుతుంది, మూత పెట్టేసుకుందాము. మామూలు కాకుంటే 5 విజిలైనా కొట్టించుకుందాం మనము. బాగా ఉండాలి, మెత్తగా ఉండాలి కాబట్టి. కాకుంటే కడుపులో వస్తుంది కదా తింటే మనం. ఒక 3 విజిలు వచ్చినాయి ఇప్పుడు, ఒక 4 రాని. ఇది నీరు పోతే ఇది మనకు అన్నము ఎప్పటికైనా కానీ అన్నం పెట్టుకున్నా అన్నం అయినట్ల. ఇప్పుడు ఇంకో 2 విజిలు వస్తే అయిపోయా, సంగటి అయినట్లనే.
సంగటి అయిపోయింది, దించుకుందాం. దించుకొని మేము చికెన్ పెట్టుకుందాం. ఇప్పుడు గాలి పోయినాక తీద్దాము. సంగటి అయిపోయింది, గాలి పోని 10 నిమిషాలు అయినాక మూత పెట్టి మూత తీసి చూద్దాము. పెట్టుకుంటున్నాము మేము. బాగా వేడెక్కింది, స్టవ్ అంటించుకున్నాము. ఆయిల్ పోసేస్తా, తగినంత ఆయిల్ వేస్తున్నా. చెక్క, యాలగుడ్డలు, 2 బిర్యానీ ఆకులు, మొగ్గ, మరాఠీ మొగ్గ, ఉల్లిగడ్డ, కరివేపాకు, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఉల్లిగడ్డ ఎర్రగా అయింది.
ఎవరమ్మా?
టమాటో వేసుకుందాం. మగ్గింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో వేసుకుందాం.
వేసినావు కదా టమాటా.
అదే వేసినా.
టమాటా ఎన్నిసార్లు అది?
ఎన్నిసార్లు వేసినాను. చికెన్ 4 సార్లు కడిగేసిన, మళ్ళీ ఉప్పుతో కడిగిన. వాసన అనేది ఉండదు ఉప్పుతో కడిగితే మనము.
నేను వేస్తాను నాకే.
బాగా పిండుకొని వేసుకోవాలి, నీరు ఉండదు కదా. అలాగే స్పూన్ పసుపు, కారం సరిపోయేంత వేసుకోవాలి మనము. అలాగే ఉప్పు, లావు ఉప్పు వేసుకోవాలి. లావు ఉప్పు వేసుకుంటేనే కదా బాగుండేది, సన్నుప్పు వేసుకోకూడదు అనమాట. ఏ ఉప్పే కానీ మనము ఇప్పుడు లావు ఉప్పే వాడాలి, బాగుంటుంది.
నీ చేత కొద్దిగా వేసి పట్టుకుంటాం.
10 నిమిషాలు ఉన్నాక వంకాయలు కూడా పెట్టేసుకుందాము. 10 నిమిషాలు మూత పెట్టేస్తా. వంకాయలు కోసేసుకుంటా నేను. ఇట్లా కోసుకోవాలి. ఇట్లా కోసుకుంటే బాగుంటుందండి. లావు ముక్కలే కోసుకోవాలి, లేకుంటే వంకాయలు చిదిగిపోతుంది కదా. వంకాయలు మగ్గనిచ్చుకున్నాము.
అమ్మా అమ్మా అమ్మా.
సరిపోయేంత నీళ్ళు పోసుకోవాలి. వంకాయలు బాగా మగ్గుతున్నాయి కదా, ఇవి చికెన్ మగ్గుతుంది. మూత పెట్టుకుందాము.
10 నిమిషాలు అయింది. ఇంకా ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే వంకాయ చికెన్ అయితే మనకు రెడీ అయిపోతుంది.
అమ్మా అదేనా?
కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసేస్తున్నా. చికెన్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసుకొని దించుకునేది మేము. సద్ద సంగట్లోకి ఇట్లా గ్రేవ్ గ్రేవ్ ఉండాలి కొంచెము బాగా. ఇట్లా గ్రేవ్ గ్రేవ్ ఉంటే బాగుంటుంది మనకి. ఇది చల్లగా పడే కొద్దీ కొంచెం గట్టిగా అవుతుంటుంది. వేడి ఉంది కదా, అందుకే ఇట్లా మేము తిని చూపిస్తున్నాము. సద్ద సంగటి చికెన్లో కూడా వంకాయలు పెట్టి చేసుకున్నామండి మేము.
తినండి తినండి.
తిను. చికెన్కు సొద్ద సంగటికి బాగుందండి. ఎంత చాలా బాగుందంటే బాగుంది.
ఇంకా మంచిది.
కాలుతుందండి ఇది. సొద్ద సంగటి చికెన్ బాగుంది. 4 వంకాయలు కూడా పెట్టి చేసినాము. టేస్ట్ బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. మీరు కూడా మీ ఇంట్లో చేయండి, ట్రై చేయండి.
సద్ద సంగట్లోకి ఇట్లా వంకాయ కూడా వేసినామండి. బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి.
బాయ్.
బాయ్.